ప్లీజ్ నా వీడియోకి లైక్ కొట్టుని, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.
Sankranthi అయితే దగ్గరకు వచ్చేసింది.
పతంగులే పతంగులే.
ఫుల్ పతంగులు ఎగిరి ఏంటంటే గైస్, మేమైతే అబ్బిగాని రమ్మంటున్నాం Sankranthi కి, కానీ బన్నీ ఆడే వద్దంటుండు. సో ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకొని డిసైడ్ చేసుకుంటారు అనమాట. ఎందుకు నువ్వు చెప్పురా ఫస్ట్, ఎందుకు రావద్దు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వానికి పతంగ ఎగరేనికి రాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మాంజ పట్టుకోనికి రాదు.
Okay, next point, next point, next point.
వాడు ఏం చేస్తాడు?
ఆగ్రా నాయనా.
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూతి మీద వాత పెడతా.
నీకు ఎగిరేనికి రానప్పుడు నువ్వు ఎందుకు రావచ్చు?
నీకు మాంజ పట్టుకోనికి రాదు, నీకెందుకు?
అడ్డా, అడ్డా, ఆడు.
బరాబర్.
పుచ్చుకో, తీసా.
రోడ్ల మీద పతంగుల కోసం.
రోడ్డు మీద మాంజ, మాంజ.
అయ్యా, ఇజ్జత్ తీసేసిండ్రు.
అయ్యయ్యో రామ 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 అయ్యో రామ రే.
ఇవి ఏరుకున్న మాంజాలు తెచ్చుకొని వచ్చింది.
అయ్యా.
ఏ గుడ్డి?
చారు గుడ్డి.
చారు గుడ్డి.
పాంచ్ గుడ్డి.
బాంచ్.
అడ్డి గుడ్డి.
నాంబం.
నాంబం అంట, నాంబం. నాగం.
ఏం చెట్లు?
ఫస్ట్ ఏం చేయాలంటే ఒక పతంగ్ ముంగడు ఉంటది. సో ఫస్ట్ మనం
అవన్నీ మనకు తెలుసు, ఎట్లా చెప్పాలా తెలుసా?
అయన్నొద్దు, పాయింట్కి రా.
నువ్వు చెప్పురా ఇప్పుడు.
కిందికెళ్ళి కించి
తీయాలా?
ఆ.
తీసినాక కిందికి రోప్ దింపాలా? గుంజుతూనే ఉంటది. రోప్, రోప్. తీయాలా?
పతంగ అయితే ఎట్లా ఆడుతావు?
ఎట్లా ఆడుతుందో చెప్పాలా?
నువ్వు ఎట్లా ఆడుతావు?
గడగడ ఆటే గడ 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 గడ.
సుడి సుడి, ఆటే, గడే. నేనైతే వస్తా.
ఏ వద్దన్న.
నువ్వు వద్దు.
అది ఎగిరేయకపోతే కథ వెళ్ళిపోవాలి సామాన్ చదువుకొని.
సరే, వెళ్ళిపోతా నేను, వస్తున్నా, వెళ్ళిపోతా.
ఛాలెంజా?
ఛాలెంజ్.
పక్కా?
ఆ, పక్కా.
ఫోన్ రా, అరే ఫోన్ రా.
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Sankranthi అయితే దగ్గరకు వచ్చేసింది.
పతంగులే పతంగులే.
ఫుల్ పతంగులు ఎగిరి
పొద్దున ఎగిరేసినావు కదరా.
పొద్దునంత ఎగిరేసినావు నువ్వు.
పొద్దున ఎగిరేసిండు.
పొద్దు పొద్దుగాల 7 గంటల కన్నా వాళ్ళ ఇంటికి పోతే
సిగ్గు శరం ఉందా రా అబద్ధాలు చెప్పనీకి?
పతంగ పట్టుకొని ఉండి
స్నానం కూడా చేయలేదు వీడియోలో.
నిల్చో.
స్నానం కూడా చేయలేదు.
తెలుసా?
ఛీ, మళ్ళా పొద్దున్న నుంచి ఎగరేస్తున్నట్టు మీ అన్ననే.
చూపిస్తావు స్నానం?
మీ అన్న
ఏంటంటే గైస్, మేమైతే అబ్బిగాని రమ్మంటున్నాం Sankranthi కి, కానీ బన్నీ ఆడే వద్దంటుండు. సో ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకొని డిసైడ్ చేసుకుంటారు అనమాట. ఎందుకు
నీకెందుకు నేను వస్తే?
నీకు రాదన్న.
ఎగిరేనికి రాదా? అయ్యా, ఎగిరేనికి
మాంజ పట్టుకోనికి రాదు, ఇంకేం ఎగిరే నీకు వస్తుంది?
అరే నేను పెద్ద గింతున్నా అన్న, ఎట్లా ఎగిరేసాడు చెప్పు.
నువ్వు ఏడుకున్నావు.
పతంగ అంతా కూడా లేడు.
గింత గంత అన్నది మ్యాటర్ కాదురా, దమ్ము ఉండాలి ఎగిరాలంటే, అవునా కాదా?
దీనికి దమ్మే లేదు.
మీ అన్న సాధితోనే
నీకుందా దమ్ము?
నువ్వు చెప్పురా ఫస్ట్, ఎందుకు రావద్దు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్ పతంగ ఎగిరేనికి రాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మాంజ పట్టుకోనికి రాదు.
Okay, next point, next point, next point.
వాడు ఏం చేస్తాడు?
ఆగ్రా నాయనా.
ఫాల్తుగా మాట్లాడితే మూతి మీద వాత పెడతా.
తెంపుకుంటాడు, చేతులు మళ్ళీ అవుతా, చేతులు ఖరాబ్ చేసుకుంటాడు.
అయ్యా.
మళ్ళా మాంజ ఏం చేస్తాడు? తోతాడు, మొత్తం మ్యాచ్ చేసుకుంటా చిక్కు చిక్కు పడేస్తాడు. తెచ్చుకుంటు నువ్వు చేస్తావు చిక్కు చిక్కు వేసి అటు పడేస్తాడు.
నువ్వు చేస్తావురా చిక్కు
నీకెందుకు రా నేను వస్తా బోసుడికే?
అర్హత ఉండాలిరా.
నీకుందా అర్హత? చెప్పు జరా, నీకుందా?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire.
నీకు ఎగిరే నీకు రానప్పుడు నువ్వు ఎందుకు రావు?
నీ మాంజ పట్టుకోనికి రా, నీకెందుకు?
అడ్డాడు, అడ్డాడు.
అరే చేయలేపకురా, చేయలేపకు, చేయలేపకుండా చేయలేపకుండా మాట్లాడు, చేయలేపకుండా మాట్లాడు,
కాళ్ళు లేపుతా మరి.
కాళ్ళు లేపొచ్చు.
చేయలేపకుండా మాట్లాడు.
ఇగో ఇట్లా యాక్షన్ చేస్తాడు.
ఇట్లా యాక్షన్ చేసు, ఇట్లా యాక్షన్ చేసు.
నాకు కోపం వస్తుంది మళ్ళా, అందుకే రాని.
నాకు అసలు కోపం, నీ కోపానికి రబ్బి చెప్పను నేను.
అరే నువ్వు రా. అరే, ఇగో రోడ్ల మీద పతంగుల కోసం.
ఆ రోడ్ల మీద మాంజ, మాంజ.
అయ్యా అయ్యో, ఇజ్జత్ తీసేసిండ్రు.
అయ్యయ్యో రామ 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 అయ్యో రామ రే.
ఆ స్టేషన్ ఉంటున్నాడు.
నువ్వు రా రే, నువ్వు రా వచ్చేటప్పుడు అరే అన్న, పతంగ పట్టుకొని పోదాం. అరే పైన పతంగులు రా, అరే.
ఆడ పెంచడం ఇగో,
నువ్వు రా రే.
ఇటు నిల్చో, ఇటు రా.
రోడ్డు మీద.
చెట్టు ఉంది.
ఇటు ఇటు ఇటు.
ఆడ చెట్టు ఉంది. ఆ పడుతుందా పడదా, పడుతుందా పడదా అంటాడు. ఆ పడదు చేయడు, అన్న నిలబడతాడు. ఇంకొకడు పెంచైతుందా కాదా, పెంచైతే కాదా, ఇగో అన్న నిలబడతాడు.
అరే నిలబడతాడా ఇక?
కాదు
నువ్వు రాదరే, నువ్వు రా.
నువ్వు రా, వచ్చేటప్పుడు ఓడాగిండ్రా. అడుక్కినట్టోడా నీకెందుకు రా?
నువ్వు రా రే. రోడ్ల మీద అరే అరే ఈడు ఏమన్నా ఈడు? అందుకే నాకు కోపం వస్తుంది అన్న. అరే అందుకే నాకు కోపం వస్తుంది అన్న, ఈడు రావద్దంట.
మ్యాన్ చేయొద్దు అరే.
గైస్, ఇగో ఇవి ఏరుకున్న మందులు తెచ్చుకొని వచ్చింది ఇగో.
ఇదేముంది?
అయ్యా అయ్యా.
వచ్చిండు, ఏరుకుండు.
ఇజ్జత్ పోయిందిరా.
ఇట్లా చిక్కు చిక్కేసాడు, చెత్తలు పడేసి.
ఏడా ఏడికే నేర్కుడు?
రైల్వే
అది మళ్ళీ చిక్కు అవుతుంది ముందుకే నా
చేసిండు. ఆడే చెప్పుకున్నా.
ఏడికేని ఏడికేని?
వాళ్ళ చెత్తలకే నేర్చుకున్నా.
చిరాకు లేదు అలా.
ఇగో ఇది ఇది ఆంది, ఇది ఉంది. సరే, అది ఉంది.
వెనకకు రా రే, వెనకకు రా రీ.
మాంజా మొత్తం ఇట్లా చుట్టుకొని వచ్చిండు.
చిక్కు మాంజా మొత్తం ముడి
ఇట్రా ఇట్రా, వెనకకు రా, వెనకకు రా రా.
అది నువ్వు దాని దగ్గరకు పోకు.
వెనకకు రా, వెనకకు రా.
గైస్, ఉంది మా ఆందోళన ఉంది. ఎవరిది? బాబిన్ ఎవరిది? ఆందోళన ఆ,
నీదే అది. నీదేరా. మొత్తం కలర్ కలర్ మాంజాలన్నీ పట్టుకొచ్చుకున్నావు.
ఉంది, ఇగో ఇది వేస్ట్.
అరే, అది చిక్కు అవుతుంది.
ఆడ పెట్టారా, వదిలేసేయ్. మీకేం తెలుసు అసలు పతంగుల గురించి చెప్పు.
చెప్పురా, పతంగుల స్టైల్.
ఏంది చెప్పు.
ఎలా డీల్ ఎలా గబ్జా.
అసలు ఎన్ని పతంగుల స్టైల్ ఉంటాయి? ఒక్కొక్క పతంగ్ స్టైల్ చెప్పు.
చాప పతంగ్, ఎగ్గుడి, దోగుడి, నామందార్, లంగోట్, 1 పౌండ్, 2 పౌండ్, 3 పౌండ్, 5 పౌండ్.
ఏయ్! ఇప్పుడు నువ్వు చెప్పురా.
మాకు అంతే తెలియదు.
చలో అయ్యో.
ఇక ఇంటికే రావద్దంటారా నిన్ను?
నేను చిన్నని కాబట్టి కవర్ పతంగ్, పేపర్ పతంగ్, నాంబం, దోగుడ్డి, ఎగ్గుడ్డి, చారుగుడ్డి, బాంచ్, నాంబం.
చారుగుడి, పాంచ్ గుడి, అడ్డి గుడి.
నాంబం అంట, నాంబం నాగం. పతంగ్ ఇట్లా ఎగిరేసి పెట్టమనన్న, అదంతా కాదు, అంత కాదు.
నీకు వచ్చే ఎగిరేనికి ఇట్లా ఎగిరే, ఇట్లా రెండు చేతులతో పట్టుకుంటే ఎగిరే.
ఇట్లా అనరా.
ఆ, ఎగిరే.
వేసేసాడు.
ఏం చెట్లు?
ఫస్ట్ ఏం చేయాలంటే ఒక పతంగ్ ముంగడు ఉంటది. సో ఫస్ట్ మనం
అవన్నీ నాకు తెలుసు, ఎట్లా చెప్పాలా తెలుసా?
అయన్నొద్దు, పాయింట్కి రా.
డీల్ ఇచ్చి మన దగ్గరికి వెళ్ళి రప్ప రప్ప ఇట్లా గుంజుకోవాలా, గట్ల ఇట్లా అని పోతుంది కథం గాయ అయిపోతుంది.
లాగు.
కీంచి గుంజాలా.
నీది గాయ అయిపోతుంది.
కీంచి గుంజాలా నా కిందికి.
నువ్వు చెప్పురా ఇప్పుడు.
కిందికెళ్ళి కీంచి గుంజుతా.
డీల్ ఇయ్యాలా? తీసినాక కిందికి రోప్ దింపాలా? గుంజుతూనే ఉంటది. రప్ప రప్ప తీయాలా?
పతంగ అయితే ఎట్లా ఆడుతావు?
ఎట్లా ఆడుతుందో చెప్పాలా?
నువ్వు ఎట్లా ఆడుతావు?
గడగడ ఆటే గడ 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 గడ.
సుడి సుడి ఆటే, గడే.
రైట్ రైట్ ఇగో.
నీకేం రోగం పుట్టిందిరా? నా మీకే వాడుతున్నా.
ఇవన్నీ కాదన్న, వానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పతంగ ఎగరేనికి రాదు.
నీకు వచ్చా?
మాంజ అయ్యావా ఇంకైతే?
నీకు వచ్చా?
అయ్యో, ఆడు వచ్చి
అరే నువ్వు వచ్చిన
పవర్. ఇగో ఇప్పుడే గిట్లా తన్నని గిట్లా అయితే.
ఆడొస్తే మాంజ అయ్యో.
మాంజ అయితే అస్సలు ఇయ్య.
నాకాడ ఉందా? తెచ్చుకో.
ఆ, పిచ్చి మాంజ.
ఆ, పిచ్చి మాంజ.
రోడ్డు మీద ఏరుకొని వచ్చినావు అది.
నువ్వే నువ్వే ఏరుకున్నావు, నువ్వే ఏరుకున్నావు.
రోడ్డు మీద ఏరుకొని వచ్చినావు. నా దగ్గర బాబిన్ ఉంది రే.
చూపి.
బాబిన్ ఉంది. నీకెందుకు చూపియాలా?
నీకెందుకు నీకెందుకు చూపియాలా?
నేను చూపియా?
ఆ, చూపియ చూపి.
అరే.
ఇగో ఇదేంది ఇప్పుడు నువ్వు వస్తావా? అంతేనా? నువ్వు వస్తావు.
ఆ, వస్తా.
నా వద్దంటా నేనైతే.
వద్దంట నిన్నోడు ఏమంటుండు?
నేను గుద్దుతా.
ఆగురా, ఆగు, ఆగు.
బ్యాంకులు అడగొద్దు.
అరే అరే.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
పంజాబ్ మీరు వచ్చినప్పుడు పోటీ పెడదాం ఇద్దరికి, ఎవరు ఫస్ట్ ఎగరేస్తే ఆడు.
ఆగు. రైట్ రా.
రైటా?
రైట్.
సో అప్పుడు చూసుకుందాం.
ఎట్లన్నా
నువ్వు ఒకవేళ ఎగరేకపోయినావు అనుకో కథ మీకు వెళ్ళిపోవాలా.
ఆ, నువ్వు కూడా వెళ్ళిపోవాలా. నేనైతే వస్తా.
ఏ వద్దన్న.
నువ్వు వద్దు.
ఆ ఎగరేకపోతే కథ వెళ్ళిపోవాలా సామాన్ చదువుకొని.
సరే, వెళ్ళిపోతా నేను వస్తున్నా, వెళ్ళిపోతా.
ఛాలెంజా?
ఛాలెంజ్.
పక్కా?
ఆ పక్కా. నువ్వు నువ్వు నాకు చెప్పనీకి.
నువ్వు నువ్వురా నాకు చెప్పనీకి.
నీకెందుకురా?
నీకెందుకు?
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 నువ్వు రావద్దురా బరాబర్.
నువ్వు రావద్దు, నువ్వు రావద్దు. పుచ్చుకో, తీసా.
ఫోన్ రా, అరే ఫోన్ రా, ఫోన్ రా.
ఏయ్, మాటలు, అరే.
ఏయ్, గలీజ్ మాటలు, గలీజ్ మాటలు వద్దు, గలీజ్ గలీజ్. సరే రా బై. ఇగో, ఏ, సరే రా.
కొట్లాడొద్దు,
యాక్షన్లు చేస్తేనే నాకు
ఇద్దరికి తాకింది. ఏ, ఆగురా. ఆగు, సరే రా బై. సరే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఛాలెంజ్.
నిన్ను ఎగరేస్తారా?
ఏ బిడ్డ.
ఈయనకే తలిగించుకుంటున్నావు ఎదురయ్యాలా? ఇన్ని గణం దెబ్బలు తగిలించుకుంటున్నావు.
పవర్, అరే పవర్.
వదిలేరా.
నేను వస్తారా బాయ్? నీకేమవుతుంది?
ఆ, అంతే. నువ్వు కూడా చెప్పు, నువ్వు ఏదనుకుంటా.
నువ్వు వస్తే నిన్ను పొట్టు పొట్టు కొడతారా అబ్బాయి?
నువ్వు అసలు చేప ముక్క తీసిన చేప తల తీసినట్టు తీస్తా.
కాళ్ళు నా.